ఆంధ్రప్రదేశ్లో పోలీసులు పెడుతున్న కేసులు, మెజిస్ట్రేట్లు యాంత్రికంగా రిమాండ్ విధించడంపై మనం కొన్ని వందల సార్లు మాట్లాడి ఉంటాం. అసలు ఈ సిస్టమ్ ఫెయిర్గా నడవట్లేదు. ఫెయిర్గా కాదు, కనీసం ఫెయిర్గా నడుస్తోంది అని కనిపించడం కోసమైనా the people are not acting. కనీసం అలా నమ్మించడం కోసమైనా వాళ్ళు నటించడం లేదు. అసలు పూర్తిగా బరితెగింపే కనిపిస్తూ ఉంది. ఇది ఏ విధంగానూ అధికారంలో ఎవరున్నారన్నది కాదు, సిస్టమ్ ఇలా పనిచేయడం కరెక్ట్ కానే కాదు. మనం కొన్ని వందల సార్లు మాట్లాడి ఉంటాం ఇదే సబ్జెక్ట్. తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, నాకు తెలిసి ఏ రాష్ట్ర హైకోర్టు అయినా పోలీసుల మీద, మెజిస్ట్రేట్ల మీద ఎంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారు అని చెప్పి మనం అనుకోవడానికి లేదు. ఇంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసినా పోలీసుల్లో, మెజిస్ట్రేట్లలో మార్పు రాకపోతే ఫైనల్ సొల్యూషన్ ఏంటో హైకోర్టులు చెప్పాలి, లేకపోతే ఇంకా పౌర సమాజం ఆలోచించాలి. తాజాగా కూడా చూడండి, పోలీసులపై, మెజిస్ట్రేట్లపై ఎంత తీవ్ర ఆగ్రహాన్ని అంటే, పెద్దల మెప్పు కోసం పనిచేయొద్దని, సమస్య వస్తే వాళ్ళు మిమ్మల్ని కాపాడలేరని, పరిధులు గుర్తెరిగి పనిచేయాలని పోలీసులకు, మేజిస్ట్రేట్లకు కూడా పోలీసులను హైకోర్టు తీవ్రంగా వార్న్ చేసింది. ఏం చేస్తున్నా మేము చూడనట్లు ఉండాలని భావిస్తున్నారా? పోలీసుల తీరు చూస్తుంటే మాకు బీపీ పెరిగిపోతుంది. ఇంతకుమించి ఏమంటారు? పోలీసులు తెలుసుకోవాలి. చాలా క్యాజువల్గా కేసులు పెడతారేంటి? అంతే క్యాజువల్గా వాంగ్మూలాలను సృష్టిస్తున్నారు. ప్రభుత్వంపై డ్రామా రూపంలో వ్యంగ్య విమర్శలు చేయడం తప్ప. అది తప్పైతే ప్రతి హీరోను, ప్రతి నటుడిని కూడా అరెస్టు చేయండి. పోలీసులనే కాదు, మా మెజిస్ట్రేట్లను కూడా తప్పుపట్టాలి. కాగితాల్లో ఏముందో కూడా చూడడం లేదు. ఈ విషయాన్ని మేము అంగీకరించాల్సిందే. ఎంత దారుణంగా పోలీసుల మీద వ్యాఖ్యలు చేసిందో చూడండి. ఇంకా పత్రికలుగా నీట్గా మొత్తం రాసుకుంటూ వచ్చాయి. పెద్దల మెప్పు కోసం పనిచేస్తే సమస్య వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడలేరని, చట్టము, నిబంధనలు, పోలీస్ మాన్యువల్కు లోబడి పనిచేయాల్సిందేనని, పోలీసులు తమ పరిధులు గుర్తెరుగు విధులు నిర్వర్తించాలని, పోలీసులు ఎలా పనిచేస్తున్నారో మాకు బాగా తెలుసు అని, అలా అని మేము ఏమీ చేయలేమని అనుకోవద్దు అని చెప్పి తీవ్రంగా హెచ్చరించిన హైకోర్టు, ఏం చేస్తున్నా కూడా చూడనట్లుగా మమ్మల్ని కళ్ళు మూసుకొని ఉండాలని మీరు భావిస్తున్నారేమో, అది ఎప్పటికీ ఎంత మాత్రమూ సాధ్యం కాదు అని హైకోర్టు వ్యాఖ్యానించుకుంటూ మీ తీరు చూస్తుంటే మాకు బీపీ పెరిగిపోతుంది అని, చాలా క్యాజువల్గా కేసులు పెట్టి వాగ్మూలాలు సృష్టిస్తారా? ఇలాంటి వాటిని మేము నమ్ముకుంటూ వెళ్ళాలా? ఏదో ఒక కేసు పెట్టాలి, ఎవరినో ఒకరిని అరెస్టు చేయాలి అని చెప్పి ఇదే పని అయిపోయింది మీకు. తప్పు చేస్తే కేసు పెట్టడం వేరు, కేసు పెట్టడం కోసమే మీరు తప్పులు సృష్టించడం వేరు అంటూ తీవ్రంగా పోలీసులను మందలించినటువంటి హైకోర్టు డ్రామా రూపంలో వ్యంగ్యంగా విమర్శించినందుకే కేసు పెడితే ప్రతి సినిమా హీరోను, ప్రతి నటుడిని అరెస్టు చేయాల్సి ఉంటుందని, వ్యంగ్య విమర్శలతో ప్లకార్డులు పట్టుకుంటే కేసు పెట్టడం ఏంటని, వ్యంగ్యంగా రీల్ చేయడం తప్పైతే ఇక మనం భావ ప్రకటన గురించి ఏం మాట్లాడుకోవాలని, వ్యంగ్య విమర్శలతో ప్లకార్డులు పట్టుకోవడం వర్గాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టడం కిందకు ఎలా వస్తుంది అంటూ పోలీసులను నిలదీసింది. పోలీసులు ఎలా పడితే అలా కేసులు పెడితే విశ్వసనీయత ఏముంటుంది అని ప్రశ్నించిన హైకోర్టు కేవలం పోలీసులను మాత్రమే తప్పు పడితే సరిపోదని, తమ మెజిస్ట్రేట్లను కూడా తప్పు పట్టాల్సి ఉంది అని హైకోర్టు తెలిపింది. పోలీసులు ఏం దాఖలు చేస్తే దాని ఆధారంగా రిమాండ్ విధించేస్తున్నారు, ఇంత యాంత్రికంగా ప్రవర్తిస్తే ఎలా అంటూ ఘాటుగా వ్యాఖ్యలు చేసింది. సమర్పించిన కాగితాల్లో ఏముందో కూడా మెజిస్ట్రేట్లు చూడకుంటే ఎలా అంటూ హైకోర్టు విస్మయం వ్యక్తం చేసింది. ఇప్పటికే చాలా సందర్భాల్లో మెజిస్ట్రేట్ల తీర్పును మేము ఆక్షేపించామని, అయినా వాళ్ళల్లో కూడా మార్పు రావడం లేదని, డ్రామా రూపంలో వ్యంగ్యంగా ప్రభుత్వాన్ని విమర్శించి రీల్ చేసి సామాజిక మాధ్యమాల్లో పెట్టినందుకు మాదిగ మహాసేన వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ అరెస్టు చేయడంపై సంబంధిత రికార్డులన్నీ తమ ముందుంచాలని Kurnool 3 town police station house ఆఫీసర్ని ఆదేశించింది. దీని మీద పోలీసులు రికార్డు నమోదు చేసిన వాగ్మూల కాపీలు అన్నీ తమకు పంపాలని Kurnool first class special judicial మేజిస్ట్రేట్ను ఆదేశిస్తూ తదుపరి విచారణ ఏప్రిల్ 8కి వాయిదా వేసింది. హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ రావు రఘునందన్ రావు, జస్టిస్ కంబజడల మన్మథరావు గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. డ్రామా రూపంలో వ్యంగ్యంగా ప్రభుత్వాన్ని విమర్శిస్తే బలవంత వసూలకు పాల్పడని కేసు పెడతారా? అది కూడా అరెస్టు సమయంలో 300 దొరికాయంటారా? పోలీసులు మీరు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, సమస్యల పైన సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని చెబుతూ మధ్యలో జడ్జి గారు మహేశ్వర్ రెడ్డి గారు, సరే తర్వాత ఇంకొకరు న్యాయవాది మహేశ్వర్ రెడ్డి, ఒక న్యాయవాది మహేశ్వర్ రెడ్డి, ఆయన స్పందించుకుంటూ ఒక సినిమాను ప్రస్తావించారు. నానా పటేకర్ నటించిన వజూద్ సినిమాలో పోలీసులు వ్యవహరించిన తీరులో ఈ కేసులో పోలీసులు వ్యవహరిస్తున్నారని, అంటే సినిమాలో లాగా పోలీసులు. అయితే హైకోర్టు ధర్మాసనం తీవ్రంగా పోలీసులను, మెజిస్ట్రేట్లను హెచ్చరిస్తున్నప్పుడు ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది జోక్యం చేసుకుని పోలీసులను సమర్థించే ప్రయత్నం చేస్తే జస్ట్ మీరు కూర్చోండి, తప్పును సమర్థించకండి అని చెప్పి ధర్మాసనం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. తప్పు చేసిన వాళ్ళను వెనకేసుకురావడం ఏంటి అని ప్రభుత్వ న్యాయవాది కూర్చుండిపోయారు. ఇంకా ప్రేమ్ కుమార్ను అర్ధరాత్రి అరెస్ట్ చేస్తారా? అంతే అత్యవసరంగా అరెస్ట్ చేయాల్సిన కేసు అయ్యేది. పైగా కర్నూలు నుంచి 9 గంటలు ప్రయాణం చేసి వచ్చి మరీ అరెస్ట్ చేయాలా? ఆయన ఏమన్నా వారిపోతున్నారా? ప్రేమ్ కుమార్ చేసింది ఏంది? ఒక రీల్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాని మీద ఒక వ్యక్తి ఫిర్యాదు చేస్తే మీరు పొలోమంటూ పరిగెత్తుకుంటూ వచ్చారా కర్నూలు నుంచి? అది అర్ధరాత్రి అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేసి అక్కడికి ఇక్కడికి తిప్పినారా? ఎందుకు? పెద్దల మెప్పు కోసమా? సమస్యల మీద సమస్యలు మీరు పడతారు. ఒక వ్యక్తిని ఎక్కడ అరెస్ట్ చేస్తే అక్కడ వ్యక్తులను పంచాయతీదారులుగా చూపాలి. కానీ మీరేమో వాళ్ళని కానీ కర్నూలు నుంచే తెచ్చుకుంటారా? ఇదేం పద్ధతి? కొత్త కొత్త పద్ధతులు మీరే కనిపెడుతున్నారబ్బా. మీరు ఇలాంటివి చేస్తుంటే మేము మాత్రం కళ్ళు మూసుకొని ఉండాలా? ఎన్ని సమస్యలు పడతారో మీరు మీకు అర్థం కావడం లేదు. తప్పు చేశారంటే అరెస్ట్ చేసి కేసు పెట్టండి, తప్పు లేదు. కానీ అరెస్ట్ చేయడానికి కేసు పెడతామంటే ఎలా అని తీవ్ర ఆగ్రహాన్ని. సరే, మీరు అన్నట్లు గుంటూరులో ప్రేమ్ కుమార్ బలవంతపు వసూళ్లకు పాల్పడ్డారనుకుందాం. గుంటూరులో పాల్పడితే కర్నూలు పోలీసులు కేసు పెడతారా? అసలు మీ పరిధి ఏంటి? మీ సంబంధం ఏంటి? మీరు ఇక్కడ నుంచి కర్నూలు నుంచి ఇక్కడికి రావడం కోసం జిల్లా ఎస్పీ అనుమతి తీసుకున్నారా? ఇప్పుడు అడిగినాం కాబట్టి ఇప్పుడు పోయి అనుమతి తీసుకుంటారు. ఏంటి డ్రామాలన్నీ అని తీవ్రంగా ఆక్షేపించారు. ఆగ్రహం. మీరు మీ పనులు చూస్తుంటే మా బీపీ బస్సుమని విరిగిపోతుంది అంటుంది ధర్మాసనం. ఏదో కోర్టులో కూర్చున్నారులే జడ్జీలు, మనం ఏం చెప్పినా నమ్ముతారు, క్షేత్రస్థాయిలో ఏమీ తెలియదు అనుకుంటున్నారేమో, ప్రతిదీ మాకు అర్థమవుతుంది, మాకు తెలుస్తుందని కూడా వ్యాఖ్యానించారు. ఎన్ని కేసులు ఇలా అర్ధరాత్రి వెళ్ళి పరిగెత్తుకుంటూ పోయి అరెస్టులు చేస్తారు? మీరేం చేసినా మేము సైలెంట్ ఉండాలా? లేకపోతే పిటిషనర్లకు అంటే పౌరులకు ఇంకేదైనా మార్గం ఉంటే చూసుకోమని మమ్మల్ని చెప్పమంటారా అని ఎంత తీవ్రమైన వ్యాఖ్యలు చూడండి. సొంత పోలీసులు మీ ఇష్టరీతిన ప్రవర్తించుకుంటూ పోతే మా మెజిస్ట్రేట్లుగా దానికి తల ఊపుతూ ఉన్నారు అన్నారు. ఇంతగానం అన్న తర్వాత అయినా కనీసం మారండి అయ్యా స్వామి పోలీసులు, మరి ఇంత దారుణం ఏంటయ్యా? హట్.